చివరికి ఒక్క మాట చెప్పి నేను ముగించేస్తాను నా ముందు ఇంకొక రెండు మూడు నిమిషాలు ఉన్నాయి ప్రియలారా కర్నూలుకు చెందిన ఒక పెద్ద ఇండియన్ ఎవాంజలికల్ మిషన్ ఐఎంలో జనరల్ సెక్రటరీగా ఇది హైదరాబాద్ లో పనిచేసేవాడు వాళ్ళ యాన్యువల్ కన్వెన్షన్లో నేను ఆయన ఒకసారి వాక్యం చెప్తుంటే ఆయన చెప్పిన ఉదాహరణ మీతో చెప్తున్నాను ఆయన ఒకసారి హైదరాబాద్ నుంచి ప్రిల్లర కరీంనగర్ అవతల ఏదో ఒక వీక్లీ మార్కెట్ సంత జరుగుతుంటే అక్కడ వీళ్ళు మెగాఫోన్ పట్టుకొని కరపత్రాలు పట్టుకొని బైబిల్ పట్టుకొని అవన్నీ పంచి సుభార్త చెప్పారంట చేతురికి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు గాజులు వేసుకొని ఒంటి నిండా ఉన్న బట్టలకు గాజులు మొక్కలు అంటించుకొని ఉన్న ఒక లంబాడీ అమ్మ వాళ్ళు చెప్పిన మాటలన్నీ బాగా విని వీళ్ళ దగ్గరికి వచ్చిందంట వచ్చి బాబు పాపాలు కడిగడానికి నెమ్మది శాంతి ఇవ్వడానికి ఇవ్వడానికి ఆయన ఎవరో వచ్చారని చెప్పారు ఎంతకాలమైందని వచ్చారని చెప్పారు బాబు మీరంటే ఆయన వచ్చమ్మా దగ్గర దగ్గర రెండు వేల సంవత్సరాలు అయిపోతుంది అన్నాడట అలాగండి రెండు వేల సంవత్సరాలు అయింది ఆయన వచ్చి అలాగైతే అక్కడి నుంచి వచ్చారు అంది మేము హైదరాబాద్ నుంచి వచ్చామమ్మా అన్నాడు ఆ లంబాడి అమ్మ అడుగుతుంది మీరు హైదరాబాద్ నుంచి వచ్చారు ఆయన వచ్చి వెళ్ళిపోయి రెండు వేల సంవత్సరాలు అయిందని చెప్పావు నాకు తెలియకడుగుతాను బాబు హైదరాబాద్ నుంచి మా కరీంనగర్ రాగడానికి ఎక్కడ వరకు రావడానికి ఎంత టైం పడుతుంది అని అడిగిందట ఒక మూడు నాలుగు గంటలు పడుతుందమ్మా ప్రయాణం చేసి వస్తే ఆయన వచ్చేమో రెండు వేల సంవత్సరాలు అయ్యింది పాపాలు క్షమించేవాడు మోక్షానికి తీసుకెళ్లేవాడు జీవితాలను చక్కబట్టేవాడు సమాజాన్ని బాగు చేసేవాడు ఆయన రావడము చావడము వెళ్ళిపోవడము అయిపోయి రెండు వేల సంవత్సరాలు అయిందంటున్నావు హైదరాబాద్ నుంచి మా దగ్గర రావడానికి ఒక నాలుగు గంటలు చాలంటున్నావు ఈ నాలుగు గంటలకు ఇక్కడ రాకుండా ఎన్నాళ్ళు ఎక్కడ చచ్చారయ్యా మీరు అని అడిగింది లంబాడి అమ్మ ఎక్కడ చచ్చారు మీరు హైదరాబాద్ నుంచి కరీంనగర్ ఈ సంత వరకు రావడానికి మీకు నాలుగు గంటలు టైం పడితే ఈ రోజు వరకు రాలేదు మా బంధువులు చాలా మంది మాటలు వినలేదు మా ఊరోళ్ళు చాలా మంది మాటలు వినలేదు అనేకులు నరకానికి పోయారు సత్యం వారికి తెలియలేదు ఈరోజు వరకు ఎక్కడ చచ్చారయ్యా మీరు అని అడిగితే సంతలో జవాబు చెప్పలేక నిలబడిపోయాను లంబాడి అమ్మ ఇలా అడుగుతాదని నేను అనుకోలేదని బాధపడుతున్నాడు దైవచనుడు లంబాడి అమ్మండుకుతుంది ఎక్కడ చచ్చారయ్యా మీరు ఇంత మంచి వార్త మీ దగ్గర పెట్టుకొని మేము వింటామో వినమో తిరగబడతామో లొంగితామది వేరే విషయం ముందు మీరు చెప్పాలి కదా మాకు మీదు మీరు వచ్చి మాకు చెప్పాలి కదా ఈ సమాచారం ఎవడు చెప్తాడు మాకు ఈ సత్యం కొరకు పనిచేసే వాళ్ళు ఎవరు